హాయ్, హలో, welcome. అందరూ బాగున్నారా?
బాగున్నాను.
బాగున్నారు. మీ పేరు?
ఈశ్వర్ రెడ్డి.
ఈశ్వర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి,
శివశంకర్ రెడ్డి,
బ్రహ్మారెడ్డి.
బ్రహ్మారెడ్డి. మీ అందరిది ఏ గ్రామం?
చిన్నగా రాజుబాబు.
చిన్నగంజాం.
చిన్నగంజాం. మనం గత ప్రభుత్వం గురించి, ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం గురించి మీకు తెలిసింది ఉన్నదున్నట్టు ఏ ప్రభుత్వ పరిపాలన బాగుంది ఫస్ట్ మీరు చెప్పండి.
గ- గత ప్రభుత్వం.
మాకు గత ప్రభుత్వం చాలా బాగుంది.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే బాగుంది.
అందులో వాలంటీర్గా చేశాను నేను.
అందరికీ
వాలంటీర్గా చేశారు. ఇప్పుడు ఆ జాబు
పదివేలు ఇస్తానని ఇలా చంద్రబాబు.
ఇలా ఓకే.
ఆ ప్రభుత్వం ఏంటంటే అందరికీ సమన్వయ పాలన చేసింది. ఇది అలా కాదు, వాళ్ళ ఓన్లీ అలా మేము టీడీపీ అని చెప్పుకుంటేనే వాళ్ళ వరకే జరుగుతుంది. కానీ
అసలు పథకాలు ఇప్పుడు ఇచ్చే పథకాలు ఇస్తానన్నాడు, ఆరు పథకాలు. అసలు అవి ఇస్తారో ఎవరిని అడగాలో కూడా ప్రజలకు తెలియక అయోమయంలో ఉన్నారు.
అవును. చిన్న నువ్వు చెప్పమ్మా, అసలు ఏం మాట్లాడట్లేదు.
నేనేం మాట్లాడను, వాళ్ళే పెద్దోళ్ళు, వాళ్ళని అడగాలి నువ్వు.
మీ అభిప్రాయం ఏ ప్రభుత్వం బాగుంది పాలన?
అభిప్రాయం ఏముంది? గత ప్రభుత్వమే.
గత ప్రభుత్వమే బాగుంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే బాగుంది అంటారు.
అడ్డుగడ్డుగా లోపల ఉన్న ఆయన ఎత్తే
పెద్ద మీ పేరు?
శ్రీనివాసరెడ్డి,
శ్రీనివాసరెడ్డి. ఏ ఊరండి?
రాజు బంగారుపాలెం.
రాజు బంగారుపాలెం వాస్తవ్యులు. మీరు గత ప్రభుత్వం గురించి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప- పరి పరిస్థితుల గురించి, ఈ ప్రభుత్వం గురించి మీ మాటల్లో ఏదన్నా చెప్పండి.
మాకు పాన్ కావాలి.
ఫ్యాన్ గుర్తే కావాలి. ఉమ్. మరి మొన్న ఎందుకని జగన్ మరి ఓడిపోవడం జరిగింది?
ఈ దొంగ చేసారు ఇవన్నీ మీద దొంగ, అన్ని దొంగ అట్లద్దు. ఈ కమ్మ పెట్టి ఎత్తే గెలుస్తాం, అది ఎత్తే మోసం, మోసం, ఖచ్చితంగా మోసం.
ఈవీఎంలు మోసం చేసినాయి అంటారు. మరి ఈవీఎం మోసం చేసినప్పుడు మనం ఎదిరించి అడగాలి కదా, నిలదీయాలి కదా.
ఎలా అడుగుతావు? అది మనం అడుగుతామా?
ఆ, ఆ,
అదంత వద్దు, అది మోసం జరిగింది. ఇగో నువ్వు కా కాగితం పెట్టు, చూస్తా దమ్ముండి.
ఉమ్.
అది కాగితం పెట్టు,
బ్యాలెట్ బ్యాలెట్ పేపర్ వ్యవస్థ తీసుకురావాలంటారు.
అదే కావాలి.
ఈవీఎం అనేది మోసం జరుగుతుంది కాబట్టి.
మోసం అది మోడీ మోడీ
ఉమ్, ఉమ్. ఓకే.
నా జైలు పెట్టి ఏం ఏం భయం ఎక్కడ మాట్లాడతా.
ఉమ్. ఏ ఇబ్బంది లేదు.
నాకే
మన మన అభిప్రాయాన్ని మనం తెలి తెలియపరచడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు.
మాకు పానేనయ్యా.
మీరు ఆ,
ఇగో మెతుకు తిన్నావు, వీడు అన్ని ముంచుతాడు. బడి పిల్లల డబ్బులు ముంచుండు, బియ్యం ముంచుతాడు, బియ్యం అన్ని దొంగతనం, కోడి దానికి ఇప్పుడు పేపర్ అన్ని అన్ని దొంగ, ఒక బియ్యం అత్తలు
ఉమ్, ఉమ్, ఉమ్. మీరేం చేస్తుంటారు?
అటే కూలి కూలి పంటలు కొత్త ఉంటాం అంతే.
ఆటో తోలుతుంటారు. ఉమ్, కూలీకి. ఉమ్, ఉమ్. సరే పెద్ద అయినా మంచిది. ఆ?
నా నా కొడుకు కాలితే పది లక్షలు జ రాజశేఖర రెడ్డి అప్పుడు కాలితే కొట్టుకుని ఎట్లా కొట్టుకున్నా బాగాలేదు.
ఆ, ఆ. ఉమ్.
వాళ్ళ కొడుక్కి కాలిందిలన్న, ఒళ్ళు కాలితే, కొడుకు ఒళ్ళు కాలితే అట్లా పది లక్షలు ఇచ్చారంట.
ఉహుం. ఆరోగ్యశ్రీ పథకం కింద వాళ్ళ
ఆరోగ్యశ్రీ కింద
అప్పుడు జ
కొడుక్కి పది లక్షలు శాంక్షన్ అయినాయి.
పది లక్షలు శాంక్షన్ చేశారు.
రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి దీపం ఆయన అయిపోయి బతికి నెల్లూరు హాస్పిటల్, నారాయణ హాస్పిటల్ పది లక్షలు పెట్టిన, పది లక్షలు ఆయన ఇచ్చిండు,
చాలా గొప్ప విషయం. ఉమ్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారే మీ కొడుక్కి హెల్త్ బాగాలేనప్పుడు ఆరోగ్యశ్రీ కింద పది లక్షలు శాంక్షన్ చేశారు.
ఇచ్చిండు, చేసిండు.
చాలా గొప్ప విషయం అది.
నా కోళ్ళు నా భార్య కాళ్ళకి మూడు లక్షలు ఇక్కడ ఇరిగితే బండి ఇరిగితే మూడు లక్షలు ఇచ్చిండు జగన్.
ఆ, ఆ. మీ భార్య కాలుకి యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగినందుకు ఆ, జగన్ ప్రభుత్వంలో మూడు లక్షలు వచ్చినాయి.
జగను
చాలా గొప్ప విషయం అది. అవును.
వచ్చినాయి పదమూడు లక్షలు తిన్నా.
ఆ, ఆ!
దీ దీపం చల్లకుండా. కానీ అంత మోసం ఇది, తెలుగుదేశం మోసం మోసం అంటే
హ్మ్. హ్మ్. మన అభిప్రాయం మనం తెలియపరుచుకునే హక్కు మనకుంది.
ఉన్నది
మనం మాట్లాడుకోవచ్చు. మనకు తెలిసిన దాని గురించి మనం మాట్లాడుకోవచ్చు.
అయ్యా. జగన్ ఉంటే ఇప్పుడు అందరం బాగుపడతాం అయ్యా.
హ్మ్. ఫైనల్ గా జగన్ ప్రభుత్వం వస్తే అందరం బాగుంటామని చెప్తున్నారు. ఓకే, మంచిది పెద్దాయన, ఉంటారు మరి.
ఇక ఇప్పుడు రాస్తాడు, ఈ పోలీసులు రాస్తారు.
ఉమ్.
ఐదు సంవత్సరాలు జగన్ అప్పుడు రూపాయి రాయలే.
ఉమ్.
ఆహా
జగన్ ప్రభుత్వంలో ఆటోల వాళ్ళని అసలు కదిలించరా, ఆ కదిలించకపోగా మళ్ళీ ఆటో డ్రైవర్లకి వీలైనంత వరకు అందరికీ పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
చదివలే ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఇచ్చిండు ఇచ్చిండు నాకు పింఛను వస్తుంది.
ఆ ఆ ఇప్పుడు ప్రభుత్వంలో ఆర్టీఓలు ట్రాఫిక్ ఎక్కువగా ఇబ్బంది పడి కేసులు ఎక్కువ రాస్తున్నారు.
ఇబ్బంది ఈ పొద్దుతో రాస్తారు, తిరుగుడే ఇప్పుడు వాళ్ళకి టైం లేదు.
ఆ
నువ్వు ఎక్కడికి పోయినా మాకు భయం లేదు.
ఉమ్. అది ఎవరు బెటర్ జైల్లో ఉన్న విషయం మాట్లాడుకున్నప్పుడు.
తీసుకుని చదువులా మాకు భోజనం పెడతారు, పెట్టని పెడతారు, ఆగో పెడతారు. ఈ ఐదు సంవత్సరాలు ఎవరు పలకడు, పెడతారు.
ఆ
నేను చెప్తున్నా ఖచ్చితంగా పెడతారు. ఇది తీసుకుపోయి మోసం అయినా పెడతారు, పెట్టని మాకు భయం లేదు. ఎక్కడ పోయినా మన పో తింటాం, మా మా అప్పు మీరు కడతాం అంతే.
ఉమ్. ఉమ్.
ఏం కాదు. ఈ ఐదు సంవత్సరాలు రూపాయి రాదు, తింటారు, సంపాదించుకుంటారు.
ఉమ్.
ఎవరు ఉసుకే ఉసుకే పీరని ఉసుకే తెగుతారు.
అవును.
ఓ చెప్తారుగా ముఖం పట్టుకొని.
సరే, మంచిది పెద్ద, మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు. ఆ, చెప్పండి పెద్దాయన.
నాకు అంతకుముందు నూట ముప్పై దాటలే, ఎప్పుడు ఐదు సంవత్సరాలు నూట ముప్పై దాటలే.
కరెంటు బిల్లు ఆ, ఇప్పుడు ఏడు వందలు కరెంటు బిల్లు వస్తుంది.
ఇప్పుడు ఏడు వందలు నెలకు. ఏడు వందలు మళ్ళా పాకప్పుడు
ఆ, కరె కరెంట్ ఛార్జీలు కూడా విపరీతంగా పెరిగినాయి.
పెరిగినాయి పెరిగినాయి.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు అప్పుడు సంవత్సరం బిర్యాకి, ఇప్పుడు సంవత్సరం, అప్పుడు రెండు సంవత్సరాలు పెట్టారు
ఆ,
బిర్యాకు, ఇప్పుడు సంవత్సరం అట్లా మో
బ్రేక్ ఆటోలకి బ్రేకు రెండు సంవత్సరాలకు ఒకసారి, ఇది గతంలో. ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి బ్రేక్ చేయించుకోవాలి.
ఇప్పుడు రెండు, ఇప్పుడు సంవత్సరం
ఎంత ఖర్చు అవుతుంది ఒకసారి బ్రేక్ చేస్తే?
పదిహేను వేలు పదిహేను వేలు అంటే మాకు దెంగదానికి అన్నీ దెంగుతారు.
పదిహేను వేలు. ఆ, అది ఉమ్.
దెంగని ఈ ఐదు సంవత్సరాలు దెంగుతారు, ఈ ఐదు సంవత్సరాలు మళ్ళీ ఈనాడు ఈనాడు
అది అవును. ఉమ్. మరి గట్టిగా ప్రయత్నం చేయాలి మరి ఈసారి జగన్ అన్నని గెలిపించుకోవటానికి.
చేయాలంటే ఏం చేస్తాం? మా మా చదువు ఏం చేస్తాం? మనం సంవత్సరం ఇది పెట్టు, ఎక్కువ ఎనభై సీట్లు రావాలి ఎక్కువ.
ఆ, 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 అది అది
ఇది ఇది పెట్టు, అది పెడితే ఒప్పుకో, అది మనల్ని మోసం. చదువుకున్న వాళ్ళు మళ్ళీ మోసమే ఖచ్చితం అయ్యా.
ఈవీఎం మోసం చేస్తుంది. ఆ,
లేకపోతే నీకు ఇరవై ఒక్క ఇరవై ఒక్క సీట్కి వెళ్తాడా?
ఆ, అవును.
ఆడెప్పుడు చీనో తీసుకుంటాడు, ఇరవై ఒక్క సీట్కి వెళ్తాడా?
ఉమ్,
ఈ జగన్, ఈ చంద్రబాబు నాయుడు అన్ని ఓట్లకి వెళ్తాడా?
ఉమ్,
ఎందుకు మాలపో అనద్దు. అప్పుడు చంద్రబాబు జగన్ మంచోడు అన్నారు.
ఉమ్, ఉమ్,
బడి పిల్లలు నా కొడుకు వచ్చినాయా? ఇప్పుడు వస్తాయి, ఇంకో సంవత్సరం బట్టి డబ్బులు పోయినాయి, రెండు సంవత్సరాలు వచ్చినాయి, ఇంకో రెండు సంవత్సరాలు రావాలి ఇప్పుడు పోయినట్టేనే.
ఉమ్, ఉమ్. అమ్మఒడి.
నా కొడుకు అయ్యో తిన్నా జగన్ వచ్చిండయ్యా, మరో ఖచ్చితంగా మరో.
ఉమ్, ఉమ్,
కానీ మోసాలు చదువుకున్న పెద్ద ముదురులు, మా చదువు లేదు, మేము ఖచ్చితంగా ఈ కాగితం పెట్టు, మిస కొనుక్కుంటా, గెలపోతే మిస కొనుక్కుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీ పెద్ద ఆవేదన అర్థమైందా? ఈవీఎం మిషన్లు జగన్ని మోసం చేశాయి. అదే బ్యాలెట్ పేపర్ అయితే ఖచ్చితంగా జగన్ అన్న గెలిచేవాడు అనేది ధీమా వ్యక్తం చేస్తున్నారు ఈ పెద్ద ఆయన.
మా అంతే.
సరే చిన్న, వస్తానమ్మా.
సరే.